నెల్లూరు జిల్లా కలిగిరిలో జరుగుతున్న జాతీయ రహదారి 167 బీజీ నిర్మాణ పనులను పరిశీలించిన ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్. పట్టణంలో జరుగుతున్న రోడ్డు నిర్మాణంలో 82 అడుగుల రోడ్డు నిర్మించాల్సి ఉండగా 62 అడుగుల మాత్రమే నిర్మిస్తున్నారంటూ కాంట్రాక్టర్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రోడ్డు నిర్మాణ పనులను పర్యవేక్షిస్తున్న అధికారుల మీద ఎమ్మెల్యే సురేష్ మండిపడ్డారు. 82 అడుగుల నిర్మాణం చేపట్టే వరకు నిర్మాణ పనులను నిలిపివేయాలంటూ కోరారు.
అన్న, మీరు కొంచెం వెనక్కి రావాలి.
ఎంత ప్రొవైడ్ చేస్తారంటున్నా ట్రైన్ అదే కదా. ట్రైన్ ఒకటే సెట్ అయిపోతాం. నేషనల్ హైవే కంప్లీట్ చేయాలి. వాళ్ళు రెడీగా ఉన్నారు.
1 మీటర్ సరిపోయింది కదా, 42 అడుగులు కరెక్టా? మొత్తం సరిపోయింది మీరు చెప్పే లెక్క.
ఎంత ప్రొవైడ్ చేస్తారంటున్నా ట్రైన్ అదే కదా. ట్రైన్ ఒకటే సెట్ అయిపోతాం. నేషనల్ హైవే కంప్లీట్ చేయాలి. మధ్యలో వదిలేస్తారా? వాళ్ళు రెడీగా ఉన్నారు.
కరెక్టే కరెక్టే, కాదంటాను. నాకు అవన్నీ కాదండి రాగిరెడ్డి గారు, నాకు అవన్నీ కాదు. మీరు ఏం చేస్తారు?
మేము ప్లాన్ మార్చేదంటే ఏం ఉండదు సార్.
మీరు
టౌన్ ఏరియా అయినా కూడా మేము మార్చేది ఏం ఉండదు.
మీరు 82 అడుగులు మెయింటైన్ చేయండి.
కళ్యాణ మండపం కాడి నుంచి ఇక్కడ వరకే అసలు కరెక్ట్ కాదు కదా, అయితే ఊళ్ళో కావాలి కదా.
ఎమ్మెల్యే గారికి వస్తుంది ఎక్కడంటే ఊళ్ళో 80 50 పెట్టించాడు, అక్కడ తక్కువ పెట్టించాడు. వాడు ఒక న్యాయం, మా ఒక న్యాయం అని మా ఇద్దరు చెప్తుంటే మేము వింటున్నాం సార్.
సార్, అది ఎవరు చేసేది ఎమ్మెల్యే గారు చెప్పింది.
కళ్యాణ మండపం కాడి నుంచి భారత్ పెట్రోల్ బంక్ వరకు ఒకే రకంగా ఉండాలని టౌన్ వాసులు కోరేది.
ఒకే రకంగా ఉండాలంటే తర్వాత దానికి కావాలంటే అగ్రిమెంట్ మార్చుకోవాలి.
మార్చుకోవాలి. ఆపేయండి రోడ్డు, ఆపేయండి.
దాన్ని
రోడ్డు ఆపేవా నువ్వు? రోడ్డు ఆపేయ్. రోడ్డు చేసి.
లేదు.
అగ్రిమెంట్ లో మార్చేది కదా, ఎట్లా చేస్తున్నారు మీరు?
నువ్వు చెప్పేది నువ్వు 82 అడుగులు చేస్తే చేయలేదు, ఆపండి రోడ్డు ఆపండి.
అక్కడ రోడ్డు అర్థం కాక నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు జనాలు.
ఎంత తిడుతున్నారా సార్?
తమాషా ఉంది, వాళ్ళందరికీ ఎవరు సమాధానం చెప్తాను, నేను చెప్పాను సమాధానం. పొలిటికల్ గా మేము చెడ్డ పేరు తెచ్చుకోవాలా ఇక్కడ పార్టీకి? మాకే సమాధానం ఇది.
మీరు వేస్తే కానీ హైవే పోతుంది కదా, మీరు ముందుకు పోవడం కష్టం, తప్పు కదా.
మాకు 82 అడుగులు మీరు మెయింటైన్ చేయండి, చేయలేకపోతే ఆపేయండి రోడ్డు.
కళ్యాణ మండపం టు భారత్ పెట్రోల్ బంక్ ఒకే రకంగా రావాలి.
వస్తారు, వచ్చేవాళ్ళు వస్తారు అడిగి, అప్పుడు చూసుకుంటారు. ఇక్కడికి వచ్చేవాళ్ళు ఎక్కడికి వస్తారు, అప్పుడు చూసుకుంటాం. రోడ్డు ఆపేయండి, 82 అడుగులు వేస్తే ఏంటి, లేకపోతే ఆపేయండి. ఇక్కడ దాకా 82 అడుగులు ఉంది, ఏడించి కూడా మీరు 82 అడుగులు చేయాలి. ఎవరిని అడిగి చేశారు మీరు 60 అడుగులు రోడ్డు? 82 అడుగులు ఉన్నప్పుడు 82 అడుగులు కంటిన్యూ చేయాలి. పొద్దున యాక్సిడెంట్స్ అయ్యి వెహికల్స్ ఎట్ట పడితే అట్లా వస్తే ఎవరు మీరు సమాధానం చెప్తారా? నేషనల్ హైవేనా కాదా చెప్పండి నాకు. మరి నేషనల్ హైవే అయినప్పుడు మీరు ఇంజనీర్లు కదా, గవర్నమెంట్ తరపున కదా మీరు పనిచేసేది. ఆ గవర్నమెంట్ తరపున పనిచేసినప్పుడు ఎట్లా యాక్సెప్ట్ చేసారు ఇది? మీ బాధ్యత మీరు చేయకుండా అటు అడ్డదిడ్డంగా చేసి అన్ని ఏడొచ్చి కబుర్లు చెప్తారండి. నాకు అనవసరం. ఏడా మీరు వేస్తే 82 వేయండి, లేకపోతే ఆపేయండి. ఏడా వచ్చేవాళ్ళు వస్తారు, నేను చూసుకుంటా. ఒక్క అడుగు కూడా వేసేదానికి లేదు. 82 ఇక్కడి నుంచి ఫిక్స్ చేయాల్సింది మీరు. 82 అడుగు మొత్తం వేసి తీసుకొని ఏదైనా చూసుకుంటాను సమాధానం. ఇక్కడ నుంచి మీరు 82 అడుగులు మెయింటైన్ చేయాల్సిందే. మేము ఆల్రెడీ 50 అడుగులు నోటీసులు ఇచ్చాం. కానీ 50 అడుగులు వాళ్ళు ఈగిపోయినా కూడా 40 40 ఇచ్చినా కూడా మాకు సరిపోద్ది. మీరు మీ లెక్క ప్రకారం
వీళ్ళ నెంబర్ ఆఫ్ టైమ్స్ పాపం ప్రజలు ఎన్ని కష్టాలు పెట్టినా కూడా ఒక్కరు కూడా రెస్పాన్స్ లేదు సార్. రోడ్డు విషయంలో మాత్రం స్టార్టింగ్ టు ఎండింగ్.
ఏనే మాకండి వేసేదానికి లేదు. రోడ్డు వేసేదానికి 82 అడుగులు వేస్తే వేయండి, లేకపోతే ఆపేయండి రోడ్డు. వచ్చేవాళ్ళు వస్తారు.
సైడ్ రానా సైడ్.